ఇప్పట్లో ఏదీ స్వచ్ఛంగా ఉండట్లేదు. ఆహారం దగ్గర నుండి ఉపయోగించే వస్తువుల వరకు కలుషితం కావడం, నాణ్యత లేకపోవడం గమనిస్తూనే ఉంటా. మనిషికి ఎంతో అవసరమైన ఆహారం, గాలి, నీరు చాలా దారుణంగా తయారవుతున్నాయి. ముఖ్యంగా నీటి ద్వారా చాలా రోగాలు వ్యాప్తి చెందుతాయి. కాబట్టి తాగే నీటి విషయంలో చాలామంది జాగ్రత్తలు తీసుకుంటారు. భూగర్భజలాలు కూడా చాలా దారుణంగా తయారైన పరిస్థితిలో ఇప్పుడంతా ఫిల్టర్ వాటర్కు అలవాటు పడ్డారు. అయితే ఫిల్టర్ వాటర్ గురించి ఆరోగ్య నిపుణులు షాకింగ్ నిజాలు బయటపెట్టారు. ఆరోగ్యానికి ఎంతో మంచిదని డబ్బు పెట్టి మరీ కొనుక్కుని తాగుతున్న ఈ ఫిల్టర్ వాటర్ వల్ల కలిగే నష్టాలేంటో తెలుసుకుంటే, నీళ్లలో సూక్ష్మపోషకాలు ఉంటాయి. ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. కానీ నీటిని ఫిల్టర్ చేయడం వల్ల నీటిలో ఉండే ఖనిజాలు, లవణాలు తొలగిపోతాయి. దీని కారణంగా జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. సూక్ష్మపోషకాలు మనిషి శరీరానికి చాలా తక్కువ మొత్తంలోనే అవసరం అవుతాయి. కానీ నీటిని ఫిల్టర్ చేయడం వల్ల శరీరానికి కావలసిన కాసిన్ని సూక్ష్మపోషకాలు కూడా లభించవు. వీటి లోపం వల్ల ఎముకలు బలహీనపడటం, ఎముకలకు సంబంధించిన వ్యాధులు రావడం జరుగుతుంది. సూక్ష్మపోషకాల లోపం వల్ల గుండె జబ్బులు, మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువ అవుతుంది. అదే విధంగా జీర్ణాశయంలో కూడా సమస్యలు ఏర్పడతాయి.